Right sir.
నమస్కారం. ఆ, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ తరపున ఆ, మనం సైట్స్ నైట్ శానిటేషన్ ఈ ఈ వర్కర్ స్ట్రైక్ వల్ల ఆ, కొంచెం ఇప్పుడు చాలా ఎక్కువ మంది పెట్టి మనం నైట్ శానిటేషన్ మనం పెడుతున్నాము. మోస్ట్లీ మషిన్స్తో, అంటే జేసీబీ జేసీబీ నుంచి ఆ టిప్పర్లో చెత్త వేసుకొని అదే మన ట్రాన్స్ఫర్ స్టేషన్కి మనం పంపిస్తున్నాము. దయచేసి పబ్లిక్కి ఒకటి రిక్వెస్ట్ అండి, ఆ, మన క్లీన్ ఆంధ్రప్రదేశ్ వెహికల్స్ అంటే క్లాప్ వెహికల్స్, ఇంటి ఇంటికి చెత్త తీసుకోవడానికి వెహికల్స్ ఫుల్గా నడుస్తున్నాయి. ఆ దీనికి స్ట్రైక్కి అటువంటి సంబంధం లేవు. ఆ, ప్రతిరోజు మీ ఇంటికి మీ ఇంటి దగ్గర వాళ్ళు వస్తారు. దయచేసి ఒకవేళ ప్రాబ్లం ఉంటే, అంటే ఒకవేళ రాకపోతే, వర్కర్ రాకపోతే మీరు చెత్త దయచేసి బయట మీరు ఆ, మీరు వేయకూడదు. పబ్లిక్ లిటరింగ్, పబ్లిక్ ప్లేస్లో లిటరింగ్ చేయకూడదు. ఇంకొకటి, మీ ఇంటికి శానిటరీ వర్కర్ వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళ వాళ్ళకి ఈ చెత్త ఇవ్వండి. దయచేసి ప్రతి ఒక్కరు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి ఆ, సహాయం చేయాలి. నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ కోరుతున్నాను. Thank you.
Sir, ఇప్పుడు ఈ నైట్ షెల్టర్ ఎట్లా సార్? ఇప్పుడు అంటే స్కాంట్ ఉంటాయా లేకపోతే నైట్ కూడా చేపిస్తున్నారు కదా, ఎట్లా?
Yes yes night కూడా మనం మనం ఇప్పుడు చేపిస్తున్నాము. నైట్కి ఒక ఇరవై టిప్పర్స్ మనం ఈరోజు ఎక్స్ట్రా పెట్టాము. ఒక ఆ, ఇప్పటి వరకు ఒక ఆరు జేసీబీస్ మనం మనం పెట్టాము. అంటే వర్కర్ దొరక మనం జేసీబీతోనే, మాన్యువల్ మాన్యువల్ కాకుండా మషిన్తోనే మనం మనం పికప్ చేస్తున్నాము. ఇది కాకుండా ఒక ఆ, ఎనిమిది ట్రాక్టర్స్ మనం ఎక్స్ట్రా మనం ఈ రోజు మనం పంపించాము. సో నైట్లోనే మనం ఒక సెవెన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ మనకి ఈ రోజు ఒక టార్గెట్ ఉంది. సెవెన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ వరకు ఈ రోజు నైటే మనం లిఫ్ట్ చేస్తాము. ఏదైనా ఇంకా మిగిలితే రేపు మార్నింగ్ మనం మనం లిఫ్ట్ చేస్తాము. పబ్లిక్ కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సహాయం చేయాలి. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను. Thank you.